హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే.
మేమైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ తిండి పొడితో మేము ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఇవాళ ఏంటంటే చికెన్ కర్రీ. ఈ చికెన్ కర్రీతో తిండి పొడితో మేము ముందుకు వస్తున్నాము. మీరు ఇంకా ఏమేమి వంటకాలతో ఏమేమి తిండి పొడితో మీ ముందుకు రావాలనో తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. లత మరి చెప్పు ఒకసారి, చాలా రోజుల తర్వాత మనం తిండి పొడి కూర్చున్నాం కదా.
చెప్పాలి. ఇగో హోటల్ నడుస్తుంది కదా, హోటల్ బిజీ చేయబట్టి ఇట్లా తిండి పోటీలు కొంచెం పాల్గొనడం లేదు. కాకపోతే కంపల్సరీ పాల్గొనడే ఉంటుంది ఈ కంచి అయితే.
నేను టైమింగ్ చెప్పిన, ఏ టైంలో ఏం చేస్తే బాగుంటుంది, ఏ టైంలో ఏం చేస్తే బాగుంటుంది అంటే సరే ఓకే అన్నది. చూద్దాం ఎన్ని రోజులు చేస్తావు అట్లా. కానీ ఇక టైం సెట్ చేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్ట్
ఏ టైం సెట్ చేస్తాం కంపల్సరీ తిండి పోటీలో కూర్చునుడే. తప్పకుండా మీరైతే చూడాలి.
ఓకేనా ఫ్రెండ్స్. మరి లత స్టార్ట్ చేద్దాం, నాకు కూడా చాలా ఆకలి అవుతుంది.
అమ్మ అంత తిప్పుకొని ఉన్నాడు చూడు, రెడీగా ఉన్నాడు.
నువ్వు ఇప్పెట్టు, నువ్వు నేను మాట్లాడేసరికి నువ్వు ఇప్పెట్టు.
చూసినావా ఎట్లున్నదో పోటీ చూడు ఎట్లుంటుందో, టప్పుగా గట్టి పోటీ ఇస్తాడు మా ఆయననైతే.
గట్టి పోటీ ఇయ్యాలే, తినాలి. పోటీ అంటేనే ఎవరు గెలవాలా, నేనే గెలవాలా నేనే గెలవాలా అని ఎదురు చూసేదే పోటీ.
అంతే.
మనకి ఎప్పటికి ఉండేది. కానీ 1 2 3 స్టార్ట్. మరి చాలా రోజుల తర్వాత చికెన్ ఎట్లా అనేది లత చూద్దాం. అలా ఏం మిగిలేదు, ఉల్లిగడ్డ చికెన్ కూడా తినాలి.
తింటా తింటా.
సరిపోతే ఇంకా ఎక్కువ తిన్నా మంచిది. కానీ నీకు చెప్పడం మర్చిపోయాను, ఇవాళ దోకలేదు అన్నం. ఇక లత కొంచెం ఆకలేదు ఆకలేదు తినాలి తినాలని లత పెట్టింది.
అవును
దాదాపు అరకిలో దగ్గరలో ఉంటుంది, అరకిలో కాకపోవచ్చు. లత చాలా రోజుల తర్వాత మరి మన ప్రేక్షక దేవుల ముందుకు వచ్చినాం.
అవును.
ఏంటి విశేషాలు
ఏంటిదంటే ఇక సాయంత్రం అయిందంటే పప్పు పట్టుడు, పొద్దున్న లేచిందంటే ఇట్లా అమ్ముడు.
అంటే ఇదే ఎప్పటికీ మన పనే. కానీ మన ప్రేక్షకులతోటి మంచిగా మాట్లాడుకుందాం అనేది లేదు.
అవును
ఎప్పటికీ పొద్దున్న లేచిందంటే ఇల్లు పట్టుడు, పప్పు పట్టుడు, ఇదేనా?
అంతేనా?
నాకు కదా మొన్నలా కిస్సులు కిస్సులు అని నేను ఎక్కినట్టుగా నువ్వు పొద్దున మిర్చి బజ్జీ అనుకోవడం లేదు.
ఏం చేద్దాం మరి,
చూసారా ఫ్రెండ్స్, మీతో మాట్లాడమంటే పప్పు పట్టుడు వాడలేసుడు అంటాను, అలవాటు అయిపోయింది.
మాట్లాడు.
తిండి పోటీలో పాల్గొనాలనుకున్న వాళ్ళు కింద నంబర్ ఇస్తారు, ఆ కింద నంబర్ ఫోన్ చేయండి. మాది వరంగల్ కొత్తవాడ దగ్గర ఉంటే సెకండ్ డాక్టర్స్ కానీ ఫోన్ చేసి తిండి పోటీలో అయితే పాల్గొనవచ్చు.
అవును
లేడీస్ అయితే నాతోటి, జెంట్స్ అయితే నాతోటి, ఓకే కదా?
అవును సరే,
ఎందుకంటే మధ్యలో నెల 2 నెలలు గ్యాప్ ఇచ్చినాం తిండి పోటీకి. ఈ కారణం నుండి వస్తూనే ఉంటాయి వీడియోలు.
వరుసగా వస్తూనే ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
వంటకాల వీడియోలు కూడా పెడదాం అనుకుంటున్నాం. మంచి క్వాలిటీ వంటకం ఎలా చేయాలి ఏందనేది ఖచ్చితంగా చూపెడతాం మీకు. ఇకండి
కొంచెం కారం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, మండుతుంది నోరు.
అందుకే ఉప్పు తక్కువైంది అన్న.
అమ్మా
మళ్ళీ నాకు ఇష్టమైన చికెన్
ఇష్టమైన చికెనే కానీ కష్టంగా తినుడు అవుతుంది.
ఎందుకు
కొంచెం కారం ఎక్కువైంది, కొంచెం ఘాటు కారం కాదు ఇది.
తక్కువే అది బాయ్.
అబ్బా కారం బాగుంది.
ఇంట్లో షాప్ ఉన్నదని చెప్పి ఇష్టం ఉన్నట్టుగా
షాప్ ఉంటే ఎక్కువ తక్కువ ఇస్తారా కారం?
కొంచెం ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుంది కదా. చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు బయట పోయి కొనుక్కరావాలంటే కొంచెం ఇంట్లో ఉన్నది చూడు, అదేపో ఇదేపో అదే ఇదే అనేది ఉంటుంది. ఏం తక్కువ
టకటక అయిపోతుందని చూస్తానవా?
అసలు ఆకలి మీద ఉన్నావంటే మరీ ఓడిచ్చేంత ఆకలి తిన్నావా?
అవును మరి.
అసలు ఉల్టా పెట్టినావు నాకు.
ఏమంటున్నా?
అన్నం ఇటేసి కూడి ఇటేయాలి.
రివర్స్ అయిందంటవా?
లత నేను గెలిచేసిన. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయిపోయింది, కర్రీ అయిపోయింది, ఉల్లిగడ్డ అయిపోయింది.
నాది కూడా అయిపోయింది చూసుకో.
ఇక కర్రీ ఉంది కదా, నేను అన్ని వాళ్ళని చెప్పిన కర్రీ, ఉల్లిగడ్డ, అన్నం. మళ్ళా మీరే చెప్పండి ఫ్రెండ్స్. సరే మాకు లొల్లి ఎప్పటికి ఉంటుంది కదా. కర్రీగా ముక్కలు, ఉల్లిగడ్డ, అన్నం.
మొత్తం ఉడికింది లాస్ట్కే. చూడండి ఫ్రెండ్స్, ఇగో
నువ్వు ఒప్పుకుంటావా జడ్జిమెంట్ చేయమంటావా? ఒకటే ముచ్చట. ఓడిపోయినా ఒప్పుకుంటావా? జడ్జిమెంట్ వాళ్ళకి అప్పచెప్పాలా?
కొంచెం కారం ఎక్కువైంది, లేకుంటే మొత్తం తింటుంది.
ఇది సంగతి ఫ్రెండ్స్. ఎప్పటికీ ఓడిపోతుంది, ఒప్పుకోదు మళ్ళీ నేను ఓడిపోయినా అని అన్నది. ఎందుకంటే కిరీటం పడిపోతుంది కదా నాకు.
అంతా అయిపోయింది. ఎట్లా పెడతాను చూడు.
సరే జడ్జిమెంట్ మిగిలింది. లత అయితే ఓడిపోయింది. నెక్స్ట్ మరి ఏ తిండి పొడితో రావాలో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా ట్రై చేస్తాము, అదే తినడానికి ట్రై చేస్తాము. మునుపలాగా ఖచ్చితంగా కంటెంట్ ఇస్తాము. చాలా రోజుల గ్యాప్.
ఇంకెవరికా కళ్యాణ్ బిర్యానీ తినుళ్ళు అంటారు.
ఆ కళ్యాణ్ బిర్యానీ మాకు చూద్దాం, ట్రై చేస్తా. ఎక్కడ ఉంటుందో తెలియదు.
కళ్యాణ్ బిర్యానీ అంటే ఏంటిది?
ఏంటి
అదేంటిది గుడ్డు కూరనేమో కావచ్చు
వామో, కాదు కాదు, నువ్వు అట్లా ఫీల్ కాదు. కళ్యాణ్ బిర్యానీ అదనేది ఒక పేరు.
ఏమో మరి. అది కూడా కళ్యాణ్ బిర్యానీ అంటే ఏంటిది అనేది కూడా కామెంట్ చేయండి, తెలియదు అది.
లేదు లేదు, నీకు తెలియదు కాబట్టి చేస్తారు. కానీ కళ్యాణ్ బిర్యానీ అంటే అదొక పేరు. ఇప్పుడు రెడ్ బకెటా, గ్రీన్ బకెటా?
ఆహా ఆహా, నేను కళ్యాణ్ బిర్యానీ అంటే గుడ్డు కూర కావచ్చు అనుకుంటాను.
లేదు లేదు కాదు.
మేము తినం అది.
సరే ఒకసారి చెప్పండి కళ్యాణ్ బిర్యానీ ఎవరు పెట్టిల్లో ఒకసారి కామెంట్ బాక్స్ అయితే అది ఏంటిదనేది క్లారిటీగా చెప్పండి. చికెనా లేదా మటనా లేకపోతే ఫిషా, ఏంటిదని, ఏం బిర్యానీ అని.
మొత్తం మీద మొత్తం గెలుస్తాను అన్నట్టుగా. ఏ టక్క టక్క తింటాను కదా, నన్ను చూసుకుంటే మళ్ళా నాది ఎప్పుడు అయిపోతుంది అని టక్కడక్క చూసుకుంటే తింటాను.
మరి నువ్వెక్కడికి వెళ్తావు?
గెలవాలని ఆతృత బాగున్నది.
ఆతృత ఏం లేదు, మీకు ఎప్పుడో చెప్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎవరైనా పోటీలకు పాల్గొన్నప్పుడు నేనే గెలవాలని అనుకుంటారు, ఎవరైనా
అవును, నువ్వు అదే గట్టిగా బాగా అనుకుంటావు.
అనుకుంటారు. నువ్వు అనుకోవా?
అవును.
ఎవరైనా అనుకుంటారు. కాబట్టి నేను గెలిచిన. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ మరి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అందాక బాయ్.
బాయ్.